గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఈరోజు రెండో రోజు, అంటే మూడో రోజు. నేను శుక్రవారం వచ్చాను కదా, ఇంకా శుక్రవారం సాయంకాలం వచ్చాను కదా, ఇంకా అదైతే లెక్క వేయట్లేదు అనమాట. అందుకని ఇంక రెండో రోజు అనేసి చెప్తున్నాను. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా లేచేటప్పటికి ఇంకా లేట్ అయిపోయింది బాగా. అంటే బాగా అంటే బాగా లేట్ ఏం కాదు, ఎనిమిది గంటలకైతే లేచాము. సండే ఒకటి, అది కాకపోయినా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అలాగే ఉంటుంది కదా, లేట్గా లేస్తాం కదా. ఇంకా లేచిన తర్వాత అయితే ఇంకా కాఫీ తాగేసి ఇంక ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా సండే ఉప్మా ఎవరు తినరమ్మా అని చెప్పేసి అయితే ఇంకా పిల్లలైతే మేము బయట నుంచి రప్పించుకుంటామని బయట నుంచి రప్పించేసుకున్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే బయట టిఫిన్ అంతగా తినము, మీకు తెలిసే మీకు తెలుసు కదా, నేను చాలాసార్లు చెప్పాను. ఏదన్నా ఇంకా తప్పదు అంటే తింటాను తప్పితే లేదంటే ఇంక నేనే చేస్తాను. ఇంక అందుకని చెప్పేసి నేనైతే ఉప్మా చేసేస్తున్నాను. మా అమ్మకి, నాన్నగారికి, నాకైతే ఉప్మా చేసేస్తున్నాను. మీరు రప్పించుకుంటే రప్పించుకోండి, మాకైతే వద్దు అని చెప్పేసి అయితే వేడి వేడిగా ఉప్మా అయితే రెడీ చేసేస్తున్నాను. మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా ఈరోజైతే ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు భలే నవ్వు వస్తుంది. అది చూస్తూ చూస్తూ మీకే తెలుస్తుంది, ఇప్పుడే చెప్పేస్తే అంత బాగోదు, ఇంకందుకని ఇప్పుడు చెప్పట్లేదు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితేనే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చాలా అంటే చాలా చలిగా ఉందండి మాకైతే. కింద పోర్షన్లో మేము ఉంటాం కదా, అంత చలి అయితే తెలియదు, కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మేడపైన అమ్మో చాలా చలిగా ఉంది, చలి ఎక్కువైంది. ఇంకా న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, ఇంక ఇలానే ఉంటుంది. అది కాకపోయినా మళ్ళీ వాతావరణం వచ్చేసి ఏదో మళ్ళీ వర్షాలు పడతాయి అది ఇది అంటున్నారు కదా, దానికేమో తెలియదు కానీ చాలా అంటే చాలా చలిగా ఉంది వాతావరణం వచ్చేసి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా చలి ఉంది, కింద అయితే లేదు. కానీ అలాగే ఇక్కడ చూసారా వేళ్ళు కొంచెం తగ్గిందండి. నాకు కామెంట్ పెట్టారు అను అక్క, తేనె రాసుకోమని. ఆ మంట అయితే భలే తగ్గిందండి తేనె రాసుకున్న తర్వాత, చాలా బాగుంది. ఇప్పుడైతే పర్వాలేదు, మంట అయితే తగ్గింది. ఇంకా ఏదన్నా తగ్గాలని తగ్గాలంటే కొంచెం టైం పడుతుంది కదా, కానీ తేనె రాసుకుంటే మాత్రం నొప్పి అయితే బాగా తగ్గింది నాకు. మీరు కూడా ట్రై చేయండి ఎవరికన్నా ఎప్పుడన్నా ఏదన్నా కొంచెం చిన్న చిన్న దెబ్బలు తగిలితే అదే మంట మంటగా ఉంటుంది కదా, దానికి తేనె రాసుకోండి, బాగుంది, బాగానే పనిచేసింది నాకైతే. నేను ఫస్ట్ టైం రాశాను, కాకపోతే చాలా బాగా పనిచేసింది. ఇంక ఇక్కడ అమ్మతో మాట్లాడుతూ అయితే నేను ఈ టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. మధ్య మధ్యలో పిల్లలు ఇంకా వాళ్ళకి సండే కదా, ఇంకా తలకి ఆయిల్ అది పెట్టేసి అనమాట. సండే ఒక్కరోజే మనకు దొరుకుతారు కదా, అస్సలు ఆయిల్ పెట్టుకోరండి. ఇంకా జుట్టు అంతా గడ్డి కంటే ఇంకా దారుణం, ఇంకా గడ్డే కొంచెం అందంగా ఉంటుందన్నమాట. అంత దారుణంగా అయితే జుట్టు ఉంటుంది. అందుకని ఇంకా సండే మాత్రం ఇంకా బలవంతంగా పట్టుకుని వాళ్ళని ఆయిల్ అయితే పెట్టేస్తాను ఇద్దరికిని. ఎంత ఏడ్చినా వద్దని చెప్పినా కూడా పెట్టేస్తాను అనమాట. మీ పిల్లలు ఇంతేనా ఇలాగ ఉంటారా? ఇంక ఇక్కడైతే ఉప్మా రవ్వ మనం ఉండ ఉండ కింద కట్టకుండా ఉప్మా ఉండాలంటే ఇలాగ పై నుంచి వెయ్యాలండి. ఉప్మా రవ్వ కొంచెం కొంచెం పైకి పెట్టి వెయ్యాలి. అంటే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే ఉండి గ్రౌండ్ ఫ్లోర్లో వేసినట్టుగా వెయ్యాలి. అలా వేస్తే ఏంటంటే అస్సలు ఉండకట్టదు. సరదాగా అయితే చెప్పానండి, నిజంగా మళ్ళీ మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్కి కానీ వేస్తారు, అలాగేమొద్దు. అంటే అంత హైట్ ఉండాలి, కొంచెం హైట్లో పెట్టేస్తే ఏంటంటే ఉప్మా అలా ఉండకట్టకుండా భలే వస్తుంది. మనం అది పడే అంతలోగా చక్కగా కలిపేసుకోవచ్చు. కొద్దిగా హైట్లో పెట్టేసి అయితే వెయ్యాలి ఉప్మా రవ్వ. ఇక్కడ తర్వాత అంతా అయిపోయింది, సిమ్లో పెట్టేసాను. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంక అందరికీ వేసి అయితే ఇంక ఇచ్చేస్తున్నాను. ఇంకా ఉప్మా వేడివేడిగా తింటే బాగుంటుంది కనుక ఇంక వేడివేడిగా వేసేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఉప్మా అయితే చాలా బాగుంది. మళ్ళీ మా అబ్బాయి తిన్ను అన్నాడు కదా, మళ్ళీ తింటానని చెప్పాడు. ఎందుకంటే వాడికి అలా పల్లీలు వేస్తే ఇష్టం. నాకు కూడా ఉప్మాలో పల్లీలు ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా నచ్చుతుంది. ఇంకా టిఫిన్ ఇంకా అందరికీ ఒక్కొక్కరికి ఇంక ఇచ్చేసాను. ఇంకా నాన్నగారికి కూడా టిఫిన్ పెట్టేశాను. ఇంకా సండే అయితే ఇలాగా సింపుల్గా అయితే ఉప్మా చేసేసాను. ఇంకా మా పిల్లలు కొంచెం బయట నుంచి రప్పించుకున్నారు కనుక అంత గోల పెట్టలేదు. ఇంక ఈరోజైతే ఇలాగ అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. నాకు అలా పల్లీలు వేసుకుంటే ఉప్మాలో చాలా నచ్చుతుందండి, తినబుద్ధి అవుతుంది. అదే పల్లీలు వేయకపోతే అస్సలు తినబుద్ధి కాదన్నమాట. ఇప్పుడు ఒకసారి కళ్ళు మూసుకోండి, మళ్ళీ ఒకసారి కళ్ళు తెరవండి. చూసారా నేను ఎలా కిందకు వచ్చేసానో, మళ్ళీ మా వంటగదికి వచ్చేసానండి. ఇంక పైన టిఫిను, కిందేమో ఇంకా లంచ్ అండి. ఎందుకంటే నేను కిందకు వచ్చేసాను, ఎందుకంటే యూనిఫామ్లు ఉతకాలి, అవి ఇవి సాక్స్లు ఉతకాలి, ఇలా చాలా పనులు ఉన్నాయండి. ఇంకా పైన ఉంటే ఇంకా పైకి కిందకి అస్తమానం తిరగలేకపోతున్నానని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చేసాను. ఇంకా కిందకు వచ్చేసి అయితే ఇంకా వంట అయితే మొదలు పెట్టేశాను. చికెన్ తీసుకొచ్చారు ఈయన. ఇంకొక పక్కన రైస్ పెట్టేసి, ఒక పక్కన ఇది వచ్చి కొంచెం కర్రీ కోసం, ఇంకోటి వచ్చి కార్జం కొంచెం ఏంటంటారు కందనకాయలు అంటారు కదా, అవి అవేమో ఫ్రై చేయమన్నారు. ఇంక రెండు రెండు పక్క పక్కన పెట్టేసి ఇంక అందులో ఉప్పు పసుపు అన్నీ వేసేసి ఇంక ఇలా కలిపేసుకుని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చాలా పనులు ఉన్నాయండి. ఇంకా సండే మళ్ళీ మండేకి అన్నీ రెడీ చేయాలి కదా, యూనిఫామ్లు అవి ఉండిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ కిందకు వచ్చేసాను.
ఇంకా కిందకు వచ్చి ప్రొద్దుటి నుంచి ఇంకా అవన్నీ ఇంకా పైన టిఫిన్ చేసేసి కిందకు వచ్చేసానండి. ఇంకా అప్పటి నుంచి ఇంకా అన్నీ తుడుచుకోవడం, మాప్ పెట్టుకోవడం, యూనిఫామ్ అన్నీ ఉతకడం, ఆరపెట్టడం, ఇలా చాలా పనులు అయితే అయిపోయినాయి నాకు. అన్ని పనులు చేసేసుకున్నాను. నేను ఇంక మండే మార్నింగ్ వద్దాం కిందకి అని అనుకున్నాను. కాకపోతే ఈ పనులన్నీ ఉండిపోవడం వల్ల ఇంకా కిందకి వచ్చేసాను. ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడే వంట చేసేస్తున్నాను. ఇంకా మాటి మాటికి పైకి కిందకి తిరగలేక కిందకైతే వచ్చేసాను. పైన టిఫిన్, కిందేమో లంచ్. నాకే నవ్వు వచ్చింది మీకు చెప్తుంటేనే. ఇంక ఇక్కడైతే ఇంకా కూర అయితే వండేస్తున్నాను. ఈ కందనకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవైతే కుక్కర్లో పెట్టేసి అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి, కారం కూడా వేసేసి, కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసి అది కుక్కర్లో విజిల్ వేయించేస్తాను. అలా వేయించేస్తే ఏంటంటే ఇంకా తొందరగా ఫ్రై చేసేసుకోవడానికి బాగుంటుంది. ఈ పక్కనేమో ఇది కర్రీ కోసం కదా, ఈ చికెన్ అయితే కొంచెం నాకు ముదురుగా అనిపించింది. అది కాకపోయినా చికెన్ బాగా ఉడికించుకుంటేనే మంచిదండి. చికెనే కాదు మటనే కాదు, ఈ మాంసం ఎప్పుడు కూడా బాగా ఉడకాలి. అందుకని నేను ఏం చేశానంటే ఇప్పుడు ఒక పక్కన ఉడికించేస్తున్నాను. ఈలోగా అన్నీ రెడీ చేసుకుంటాను. ఉల్లిపాయ అన్నీ రెడీ చేసుకునేలోగా ఆ చికెన్ ఉడికిపోతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఈ పక్కన చికెన్ అయితే ఉడికించాను. ఆ పక్కన కారం అన్నీ కలిపేసాను. ఇంకా మసాలా ఏ వేయలేదు, కందనకాయలో మసాలా అయితే వేయలేదు. అది ఇంకా లాస్ట్ ఫ్రై చేసినప్పుడు వేస్తాను. అలాగే ఇంకా ఒక ఉల్లిపాయ కూడా అందులో వేసేస్తున్నాను. ఇలా వేసేస్తే ఉల్లిపాయ ఏంటంటే ఇంకా అది ఉడికిపోయిన తర్వాత ఇంకా అలా ఫ్రై చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఇంకా అలా అవసరం లేదన్నమాట. ఈరోజు చాలా టైం అయితే పన్నెండు అయిపోయింది. ఇంకా అన్ని పనులు చేసుకున్నప్పుడు పన్నెండు అయిపోయింది. అందుకోసం చెప్పేసి ఇంకా తొందర తొందరగా అయితే వండేస్తున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసిన ఒక రెండు చిన్న ఉల్లిపాయలు అయితే ఇంకా కందనకాయ అవన్నీ కలిపి పెట్టాను కదా, అందులో వేసేసాను. వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు అయితే వేయించేసాను అనమాట. ఇంకా అలా అయితే తొందరగా అయిపోతుంది కదా. ఇక్కడ ఈ పక్కన చికెన్ కూడా ఉడికిపోతుంది. ఒక్కొక్కసారి ఇంకా టైముని బట్టి నాకు వీలుని బట్టి నేను ఇలా కర్రీ కర్రీస్ అయితే రెడీ చేసేస్తాను. ఇలాగే వండాలి అలాగే వండాలి అని ఏమీ లేదన్నమాట. నాకు టైంని బట్టి ఇంకా వండేస్తాను. ఇక్కడ చికెన్ కూడా ఉడికించేసుకుంటున్నాను కనుక మనకి పని తొందరగా అయిపోతుంది. అక్కడ ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఇంకా ఉల్లిపాయ టమాటా పేస్ట్ కోసం అని చెప్పి ఇవి కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ టైం వేస్ట్ అవ్వదు. ఈలోగా చికెన్ ఉడుకుతూ ఉంటుంది కదా, ఇవి రెడీ చేసేసుకుని ఇంకా ఇవి తాలింపు పెట్టేసుకుని ఇంకా చికెన్ ఉడికిపోయిన చికెన్ ఇందులో వేసేసుకుంటే చాలా తొందరగా కర్రీ అయిపోతుంది. అసలు టైం ఏం పట్టదు, ఎందుకంటే ఇక్కడ ఉడికిపోతుంది కనుక. సండే మీరేం స్పెషల్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి.
ఒక రెండు రోజులన్నా ఒక్క రోజన్నా మనం మళ్ళీ మన ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికన్నా వెళ్ళామంటే ఇంక వచ్చిన తర్వాత ఏదో చాలా రోజుల తర్వాత వచ్చాం అన్నట్టుగా అనిపిస్తుంది ఇంటికి. ఇంకెక్కడికక్కడ ఇంకేదో చిరాకుగా అనిపిస్తుంది. మళ్ళీ వచ్చి అన్నీ సర్దుకున్నాను. ఇంకా చికెన్ అయితే ఆ పక్కన పెట్టేస్తున్నాను. ఆ పక్కన కొంచెం ఉడుకుతుంది, ఈ పక్కన తాలింపు పెట్టేలోగా ఆ పక్కన ఉడికించేద్దాం. ఇంకా ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా ఇంకా గ్రైండ్ చేసేసాను కదా, ఇప్పుడైతే ఇంకా అది ఫ్రై చేసేసుకోవాలి. ఒక కడాయి అయితే పెట్టేసుకుని ఇంకా కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుంటాను. అలా సింపుల్ సింపుల్గా తొందర తొందరగా వంట అయితే చేసేస్తాను. నా వంట అలాగే ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుని ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా నా ఛానల్ చూస్తున్నారండి, కామెంట్స్ అయితే పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇంక ఇక్కడ ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. అక్కడైతే చికెన్ కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. మనం ఇక్కడ మసాలా రెడీ చేసుకునేలోగా అక్కడైతే చక్కగా నేనైతే ఆ కుక్కర్ విజిల్తో ఆడుతున్నాను చూడండి. కూలింగ్ తగ్గి అది సో కూలింగ్ అని వచ్చింది చూడండి, కూలింగ్ అది వేడి తగ్గిందా లేదని సరదాగా అలా విజిల్ ఉంటే మనం అలా విజిల్ తిప్పుతాం కదా, అలా అయితే తిప్పుతున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ టమాటా పేస్ట్ చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. అంటే అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇంకా మసాలాలు మనం చికెన్లో ఏమేమి మసాలా వేసుకుంటామో మసాలా కూడా వేసేసుకుని ఇంకా పచ్చివాసన పోయేంత వరకు అది కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి ఇంకా ఉప్పు, పసుపు, కారం కూడా వేస్తున్నాను. చికెన్ ఉడకపెట్టినప్పుడు కూడా ఉప్పు, పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవన్నీ కరెక్ట్గా సై సరిపోయేటట్టుగా మనం వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన చికెన్ అంతా ఈ మసాలా దాంట్లో గ్రేవీ దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా అయితే చాలా తొందరగా అయితే కర్రీ అయిపోతుందండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయాలి. ఆ చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు కలపాలి. ఇంకా చికెన్ ఉడకపెట్టిన తర్వాత అందులో కొంచెం వాటర్ అయితే ఉండిపోయింది కదా, ఆ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా ఇందులో వేసేసుకోవాలి. అక్కడ కందనకాయలు అవి కుక్కర్లో పెట్టాను కదా, అది మూడు విజిల్లు వేయించిన తర్వాత ఏంటంటే కొంచెం వాటర్ అయితే ఉంటుంది, ఎంతో కొంత వాటర్ అయితే ఉంటుంది. దాన్ని కూడా ఇంకా స్టవ్ వెలిగించి ఎగరపెట్టేస్తున్నాను అనమాట కొంచెం దగ్గరికి.
ఎందుకంటే మనం ఆ వాటర్ తీసేసి అవి అవి ఫ్రై చేసినా కూడా అంత టేస్ట్ బాగోదు. మనం వేసినవి అన్నీ ఎగరబెట్టేస్తే దానికి పట్టుకుంటాయి. దానికి పట్టిన తర్వాత మనం ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూసారా, అలా ఎగరబెట్టేసాను. ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసి ఇంక ఇందులో మనం ఉల్లిపాయ కానీ ఏమీ వేసుకోక్కర్లేదు. మీరు కావాలంటే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోండి. అవైతే ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర అయితే లేవు. అంటే వేసుకుంటే అవి వేసుకోండి, నా దగ్గర లేదు కనుక నేను వేయట్లేదు. ఇంకా అది తప్పించి ఇంక అన్నీ వేసేసినట్టే. ఇంకా లాస్ట్ ఫ్రై అయిన తర్వాత ఏంటంటే కొంచెం మసాలా, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇది దగ్గరికి ఎగరబెట్టుకున్న ఇది ఫ్రైది ఉంది కదా, ఇది ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అక్కడ ఫ్రై కూడా అయిపోవచ్చింది, ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోవచ్చింది. రెండు ఇంకా కరెక్ట్గా అయిపోతాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగ రకరకాలుగా ఇలాగ నేను చేస్తూ ఉంటాను. ఒకవేళ నేను చికెన్ కర్రీస్ చాలా వెరైటీస్ అయితే చేశాను. అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఈజీగా అనిపించవచ్చు, ఒక్కొక్కటి బాగుందని అనిపించవచ్చు కదా, అందుకని చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చికెన్ కర్రీ, ఇక్కడ వచ్చేసి ఫ్రై, వైట్ రైస్ ఇవన్నీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. పైన ఇంకా కొత్తిమీర వేసేసుకోవడమే, నా దగ్గర లేదు కనుక వేయలేదు. ఇంక ఇందుకు వచ్చి ఇదిగో చూసారా యూనిఫామ్ అన్నీ ఉతికి ఇక్కడ అన్నీ ముగ్గు వేసుకుని అవన్నీ కడిగి అన్నీ ప్రొద్దుట అక్కడి నుంచి కిందకు వచ్చి ఇవన్నీ పనులు చేశాను. ఇంతేనండి.